వీడియోలో ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1993 date of birth, 5'6" height, ME చేశాడు. బిజినెస్ సెక్యూరిటీ సైన్స్ కోర్స్ కూడా కంప్లీట్ అయింది. ఓన్ బిజినెస్ చేస్తున్నాడు. 16 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1991 date of birth, 6'1" height, BBA complete అయింది. ఎంబీఏ కూడా చేశాడు. ఓన్ బిజినెస్ చేస్తున్నాడు. స్టార్టప్ కంపెనీ ఉంది తనకి. 12 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, 1991 date of birth, 5'6" height, MTech complete అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 23 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అబ్బాయి, 1994 date of birth, 5'10" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 19 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు.